Power star Pawan Kalyan Harihara వీరమల్లుతో ప్రేక్షకుల ముందుకొచ్చారు. పన్నెండు సార్లు వాయిదా పడి ఫైనల్గా రిలీజ్ అయింది ఈ మూవీ. రెండు వేల పంతొమ్మిదిలో మొదలైన సినిమా రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై నాలుగున ప్రేక్షకుల ముందుకు విజయవంతంగా వచ్చేసింది. సినిమా మొదలైనప్పుడు ఏపీ ప్రతిపక్ష నేత, సినిమా కంప్లీట్ అయ్యేటప్పటికి A P deputy C M Pawan Kalyan. Harihara Veeramallu, O G, Ustaad Bhagat Singh లైన్గా ఉన్నాయి. పవన్ ఫ్యాన్స్కు పండగే. ఇక మ్యాటర్లోకి వెళదామా? నా సినిమాలను నేనే చూడను అన్నాడు నాడు పవన్ కళ్యాణ్. కానీ నేడు డిప్యూటీ సీఎం అయ్యాక క్షణం తీరిక కూడా లేకున్నా వినాలి, వీరమల్లు చెప్తే వినాలి అంటూ తన సినిమాని తానే ప్రమోట్ చేసుకుంటూ రంగంలోకి స్వయంగా దిగారు. ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన రియల్ పొలిటీషియన్ అనిపించాడు, అందులో నో డౌట్. కొందరి వాడనే ముద్ర రాజకీయాల్లో చెల్లుతుందేమో కానీ సినిమాల్లో మాత్రం అందరివాడు అనిపించుకుంటేనే నిర్మాత జేబుకు చిల్లు పడకుండా ఉంటుంది అనే వాస్తవాన్ని గ్రహించి స్వయంగా వీరమల్లు ప్రమోషన్స్కి రంగంలోకి దిగాడు. తాను దిగడమే కాదు, జన సైనికులు, కూటమి కార్యకర్తలతో గ్రామ మండల స్థాయిలో ర్యాలీలు కూడా చేయించి మరీ ప్రమోషన్స్ చేయించి వీరమల్లు విజయంపై గట్టిగానే ఫోకస్ చేశారు. ప్రమోషన్స్లో వీక్ అని ముద్రపడ్డ పవర్ స్టార్ వీరమల్లుతో పీక్స్ అనిపించి మరోమారు ట్రెండ్ సెట్ చేశారు. ఒకే రోజు అరవై ఐదు మందికి ఇంటర్వ్యూలు ఇచ్చారు అంటే అర్థం చేసుకోవచ్చు పవన్ రంగంలోకి దిగితే ఏ రేంజ్లో ఉంటుందో. ఎక్కడ చిరాకు పడకుండా, అశ్రద్ధ చేయకుండా ప్రమోషన్స్ టాస్క్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు ఆయన. వినాలి, వీరమల్లు చెప్తే వినాలి అని అన్న హరిహర వీరమల్లు ప్రేక్షకులకు ఏం చెప్పాడు? డైరెక్టర్ క్రిష్ సినిమాను చెడగొట్టాడా? క్రిష్, జ్యోతికృష్ణ వీళ్ళ మధ్య వ్యత్యాసం ఏంటి? అసలు సినిమా ఎలా ఉంది? సినిమా అయితే నేను చూశాను. బేసిక్గా మనం ఈ రివ్యూస్కి దూరమైన కొన్ని లీడ్ పాయింట్స్ చాలామంది రివ్యూయర్స్ మిస్ అవుతూ ఉన్నారు. క్లారిటీ ఇద్దామని మీ ముందుకు వచ్చాను. నేను రఫీ, నమస్తే. హరిహర వీరమల్లు ఇది ఫిక్షనల్ స్టోరీ. చరిత్రతో ఏమాత్రం సంబంధం లేని కల్పిత పాత్రతో అల్లిన ఊహాతీతమైన కథ. అధర్మంపై పోరాడే ఓ యోధుడి కథ. హిందువుగా బతకాలి అంటే పన్ను కట్టాలి అన్న ఔరంగజేబుపై వీరమల్లు చేసిన యుద్ధమే హరిహర వీరమల్లు కథ. కృష్ణానది తీరంలో దొరికిన విలువైన కోహినూర్ వజ్రం మొహమ్మద్ కులీబ్ కుతుబ్ షాల దగ్గర నుంచి మొఘలుల వద్దకు ఎలా చేరింది అనే విషయాన్ని చెబుతూనే మొఘల్ రాజు ఔరంగజేబు నిరంకుశత్వాన్ని, అతని దురాఘాతాలను కళ్లకు కట్టినట్లు చూపించింది వీరమల్లు చిత్రం.
మనం చదువుకున్న చరిత్రలో ఎంతసేపు మొఘల్ తాలూకా గొప్పతనం చెప్పారు తప్ప మొఘల్ తాలూకా అరాచకాన్ని ఎక్కడా చెప్పలేదు. హిందువుగా బతకాలి అంటే జీజియా పన్ను కట్టాలి అనే దారుణమైన పరిస్థితుల్లో తన ధర్మాన్ని కాపాడుకోవడం కోసం హరిహర వీరమల్లు ఎలాంటి యుద్ధం చేశాడు అన్నదే వీరమల్లు కథ పాయింట్. వజ్రం కోసం అని అన్నారు కానీ అక్కడ మ్యాటర్ వజ్రం కాదు, సనాతన ధర్మం. పవన్ కళ్యాణ్ తన సినిమా గురించి ఇంత గొప్పగా ఎప్పుడు చెప్పుకోలేదు. విడుదలకు ముందు కూడా కనీసం తన సినిమాని ప్రమోట్ కూడా చేసుకోలేదు. కానీ వీరమల్లు సినిమాకి మాత్రం ఫుల్ ఎఫర్ట్స్ పెట్టారు ఆయన, పదే పదే చెప్పారు. అంతేకాదు, ఈ సినిమాకి ఎంతో నలిగిపోయానని, వీరమల్లు ఎన్ని రికార్డులు బద్దలు కొడుతుందో కూడా చెప్పలేనని అన్నారు ఆయన. పవన్ కళ్యాణ్లోని ఈ కాన్ఫిడెన్స్ చూసిన తర్వాత వీరమల్లుతో పవన్ ఏదో మ్యాజిక్ చేయబోతున్నాడు అనే నమ్మకం అయితే అందరికీ కలిగింది. కానీ సినిమా ఫైనల్ అవుట్పుట్ ఎలా ఉంది అనేది మనం అందరం చెప్పుకోవాల్సిందే. దాని గురించి ఈరోజు మీకు క్లారిటీగా చెప్తాను. ఎవరు ఏమనుకున్నా ఫ్యాన్స్కు మాత్రం పవన్ కళ్యాణ్ సినిమా ఎలా ఉన్నా నచ్చేస్తుంది, దాంట్లో no doubt. Veeramallu cinema first హాఫ్లో కొన్ని సీన్స్, పవన్ కళ్యాణ్ ఎంట్రీ, భారీ ఎలివేషన్స్కి ఫ్యాన్స్ పిచ్చెక్కిపోయి మైమర్చిపోతారు. కొన్ని సీన్స్లో అయితే పవన్ యాక్టింగ్ చూస్తే పాత పవన్ కళ్యాణ్ని చూసిన ఫీలింగ్ వచ్చేస్తుంది. నేను కూడా అదే ఫీల్ అయ్యాను. వీరమల్లుగా పవన్ కళ్యాణ్ యాక్షన్ ఫీస్ట్ని అందించారు, అందులో సందేహం అయితే లేదు. ఇక మిగతా స్టార్ హీరోల మాదిరిగా తాను నటనలో స్వైర విహారం చేయలేనని ఎప్పుడు పవన్ కళ్యాణ్ చెప్తూ ఉంటారు. డ్యాన్స్లు చేయలేనని, యాక్షన్ ఎపిసోడ్లు అంతంత మాత్రమేనని పబ్లిక్గానే ఒప్పుకుంటారు పవన్ కళ్యాణ్. కానీ ఈ సినిమాలో యాక్షన్ ఎపిసోడ్ల కోసం ఏ స్టార్ హీరోలతో అయితే పోటీ పడలేను అన్నారు పవన్ కళ్యాణ్, వాళ్ళకి గట్టి పోటీనే ఇచ్చారని చెప్పాలి. యాక్షన్లో, డైరెక్షన్లో, ఫైట్స్లో, పాటల్లో ఇలా ప్రతి క్రాఫ్ట్లోనూ పవర్ స్టార్ ఓ చేయేశారు. అయితే ఈ కథ చేతులు మారుతూ రావడంతో పవన్ కళ్యాణ్ తన భుజస్కంధాలపై నిలబెట్టడానికి ప్రయత్నించినా కూడా ఆయన శ్రమకి తగ్గ ఫలితం దక్కిందా అనేదే ఇప్పుడు క్వశ్చన్ మార్క్. ఈ సినిమాలో నేను నోటీస్ చేసిన కొన్ని పాయింట్స్ చెప్తాను, బాగా వినండి. ఈ మూవీకి ఇద్దరు డైరెక్టర్స్ వర్క్ చేశారు. ఒకళ్ళు శంకుస్థాపన చేస్తే మరొకరు పూర్తి చేశారు. ఏ డైరెక్టర్ ఏం తీశారు అనేది చాలామందికి ఒక డౌట్ ఉంది. కొంతమంది క్రిష్ డైరెక్షన్ సూపర్, జ్యోతికృష్ణ సినిమాను పోగొట్టాడు అనే వాదన తెరపైకి తెస్తూ ఉన్నారు. ఏదేమైనా దీని గురించి మనం మాట్లాడుకోవాలి. ఒకసారి పోస్టర్ చూడండి. ఇది క్రిష్ మొదట డైరెక్షన్ చేసినప్పటి పోస్టర్ అన్నమాట. అందులో పవన్ కళ్యాణ్ కాస్ట్యూమ్స్ అండ్ గడ్డం చూడండి. పవన్కు గడ్డం లేదు, కాస్ట్యూమ్స్ కూడా బ్లాక్ కలర్లో ఉన్నాయి. కొంచెం పవన్కు సెట్ అయ్యేలా అనిపించాయి ఆ కాస్ట్యూమ్స్ కూడా. ఇది రెండు వేల ఇరవై ఒకటిలో రిలీజ్ చేసిన పోస్టర్, అంటే ఫస్ట్ పోస్టర్ అని చెప్పొచ్చు. గుర్తుపెట్టుకోండి ఇది బాగా, దీని గురించి నేను డిస్కస్ చేయబోతున్నా. కొత్త పోస్టర్ కూడా చూద్దాం ఒకసారి. ఆ పోస్టర్ చూడండి. ఇది ఇది జ్యోతికృష్ణ డైరెక్షన్లోకి ఎంటర్ అయ్యాక వచ్చిన పోస్టర్. ఇందులో పవన్కు గడ్డం ఉంది, పవన్ కాస్ట్యూమ్స్ కూడా కలర్ చేంజ్ ఉన్నాయి, రెడ్ కలర్లో ఉన్నాయి కాస్ట్యూమ్స్ కూడా. ఈ టాపిక్ ఎందుకు చెప్తున్నానంటే పవన్ ఫ్యాన్స్కు ఫస్ట్ హాఫ్ పీక్స్ అని చెప్పాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ దగ్గర ఫ్యాన్స్ ఏవైతే ఎక్స్పెక్ట్ చేస్తారో ఆ ఎలిమెంట్స్ మొత్తం అందులో ఉన్నాయి.
ఇక coming to point, Krish direct చేసినప్పుడు పవన్ కళ్యాణ్కు గడ్డం లేకుండా క్యారెక్టర్ని డిజైన్ చేశారు. ఫస్ట్ హాఫ్లో ల్యాగ్ లేదు, క్లియర్గా ఏది చెప్పాలి అనుకున్నాడో అది చెప్పేశాడు. దాంతోపాటు గోల్కొండ సీన్స్, చార్మినార్ సీన్స్ అన్నీ కూడా క్రిష్ డైరెక్షన్లో రూపుదిద్దుకున్నవే. ఢిల్లీ జర్నీ నుంచి తోడేళ్ల సీన్స్, అలాగే జర్నీ మధ్యలో వరకు క్రిష్ డైరెక్షన్ చేశారు. ఇక సెకండ్ హాఫ్లో ఫ్లాష్ బ్యాక్ మొత్తం జ్యోతికృష్ణ డైరెక్ట్ చేసిన పార్ట్, అంటే మంగళగిరిలో గ్రీన్ మ్యాట్లో షూట్ చేసిన పార్ట్ అని చెప్పాలి. అలాగే ఎండింగ్లో ప్రళయం, సుడిగాలి సీక్వెన్సెస్ అన్నీ కూడా జ్యోతికృష్ణ డైరెక్షన్ పార్టే అని సినిమా చూసిన వారికి ఇది క్లియర్గా అర్థమవుతుంది. ఎలా అంటే ఫ్లాష్ బ్యాక్ రివీల్ చేసే ముందు గడ్డం లేకుండా ఉండే పవన్ కళ్యాణ్ ఫ్లాష్ బ్యాక్ నుంచి బయటకు వచ్చాక గడ్డంతో కనపడతాడు. అలాగే Delhi journey half part Jyotikrishna direction చేశారు. ఇక్కడే సినిమాకు దెబ్బ కొట్టింది అనే ఒక వాదన అయితే వినిపిస్తుంది. ఎవరో శంకుస్థాపన చేస్తే, ఎవరో పూర్తి చేస్తే ఇలాగే ఉంటుంది అనేది దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. అందుకే ఎవరికి క్లారిటీ ఉందో వాడు చేస్తేనే అవుట్పుట్ పర్ఫెక్ట్గా వస్తుంది. తప్పో రైటో క్లారిటీ ఉంటుంది, ఏదేమైనా కావచ్చు. క్రిష్ ఎందుకు తప్పుకున్నాడు, జ్యోతికృష్ణ ఎందుకు ఎంటర్ అయ్యాడు అనేది పక్కన పెడితే, క్రిష్ తప్పుకోవడం, పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో బిజీ కావడం, వీరమల్లు సినిమా తిరిగి పట్టాలకెక్కడం ఇక కష్టమే అనుకున్నారు అంతా. కానీ క్రిష్ మొదలుపెట్టిన ప్రాజెక్ట్ని నిర్మాత ఏఎం రత్నం కొడుకు జ్యోతికృష్ణ భుజాలకెత్తుకొని ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేశారు. మొత్తానికి రిలీజ్ అయితే చేశారు. ఔరంగజేబు క్రూరత్వం, కోహినూరు వజ్రం కోసం వీరమల్లు పోరాటం, ఈ రెండిటి మధ్య అంతర్లీనంగా ధర్మం కోసం జరిగిన యుద్ధం చెప్పడానికి ఇదొక చారిత్రక ధర్మ పోరాటం అనేటట్టుగానే ఉంది. కానీ ఆ ఆర్భాటం ఏది టేకింగ్లో ప్రజెంట్ చేయలేకపోయారు అనే ఒక డౌట్ అయితే వస్తుంది. కథని మొదలుపెట్టిన తీరు, పాత్రలన్నింటినీ పరిచయం చేసిన విధానం చూస్తే దర్శకుడు క్రిష్ అనుభవం కొట్టొచ్చినట్లు కనపడుతోంది. కానీ కథ ముందుకు వెళ్లే కొద్దీ ఇద్దరి చేతులు మారిన తీరు మాత్రం స్పష్టంగా ఇందులో కనిపిస్తుంది. ఈ ప్రాజెక్ట్ని చివరి వరకు ఆయనే డీల్ చేసుంటే రిజల్ట్ మరో విధంగా ఉండేదేమో. కానీ వీరమల్లు కథలో దర్శకత్వ లోపం అయితే కొట్టొచ్చినట్లు కనిపించింది. ఫస్ట్ హాఫ్లో ఔరంగజేబు అరాచకాలను చూపించిన తర్వాత అతని దగ్గరే ఉన్న కోహినూర్ వజ్రం కోసం వీరమల్లు వేట సెకండ్ హాఫ్లో మొదలవుతుంది. ఇక కథ క్లైమాక్స్కి వచ్చాక తిరిగి ఎక్కడ మొదలైందో అక్కడే ఆగుతుంది. చివరి పద్దెనిమిది నిమిషాలు యాక్షన్ ఎపిసోడ్ని తానే డైరెక్ట్ చేశానని చెప్పి ఫ్యాన్స్ని ఉత్సాహపరిచారు పవన్ కళ్యాణ్. ఎందుకంటే మధ్యలో హిందూ ధర్మ రక్షణ అనే మంచి పాయింట్ని టచ్ చేసిన దాన్ని బలంగా చూపించలేకపోయారా అనే కన్ఫ్యూజన్ అయితే క్రియేట్ అవుతుంది. కొన్ని కొన్ని సీన్స్ అయితే హిందూ ధర్మం ఇలాగుంటుందా అనే ఫీలింగ్ అయితే కలుగుతుంది. కోహినూర్ వజ్రంతో మొదలైన వీరమల్లు కథ ట్రాక్ తప్పి సనాతన ధర్మం వైపు వెళ్ళిపోతుంది. క్లైమాక్స్లో ఔరంగజేబు వీరమల్లు తలబడే వరకు తీసుకుని వెళ్ళి ఎండ్ కార్డ్ వేసేసి పార్ట్ టూలో చూసుకోండి, మళ్ళీ హరిహర వీరమల్లు యుద్ధభూమిలో కలుద్దాము అనేశారు. పవన్ అయితే పాలిటిక్స్లో బిజీగా ఉండటం వల్ల ఆ మంగళగిరిలోనే ఓ గోడౌన్లో సెట్ వేసి గ్రీన్ మ్యాట్లోనే కీలక సన్నివేశాలు, యాక్షన్ ఎపిసోడ్స్ను చిత్రీకరించారు. కానీ ఆ గోడౌన్లో చేసిన గ్రీన్ మ్యాట్ విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ సీన్లే వీరమల్లుని ట్రోలింగ్ బాట పట్టించాయి అనడంలో సందేహం లేదు అని చెప్పాలి. క్వాలిటీ విఎఫ్ఎక్స్ కోసం అని మేకర్స్ చెప్పిన మాట, కానీ ఫైనల్ అవుట్పుట్లో క్వాలిటీ అయితే బాగా మిస్ అయినట్టు కనిపిస్తుంది. అంతా కూడా గుర్రాన్ని స్వారీ చేస్తూ ఉంటే అదేదో విఎఫ్ఎక్స్లో చేసినట్టు కూడా క్లియర్గా కనిపిస్తుంది. సినిమా చూసినంతసేపు కూడా ఒక అంటే జర్నీ చేసేటప్పుడు ఆ టీం మొత్తం కూడా ఆ గుర్రపు స్వారీ టైంలో చూపించారు, కానీ అదేదో డ్రామాటిక్గా గుర్రపు స్వారీ చేస్తున్నట్టు ఆ జిఎఫ్ఎక్స్లో క్లియర్గా కనపడుతూ ఉంటుందన్నమాట. ఇంకా చెప్పాలంటే ఇటీవల కాలంలో ఆదిపురుష్ రిలీజ్ అయింది, కన్నప్ప సినిమా రిలీజ్ అయింది. విఎఫ్ఎక్స్ వర్క్స్పై దాంట్లో దాని మీద చాలా విమర్శలు కూడా వచ్చాయి. వీరమల్లు వాటికేం తక్కువ కాదు అనాలేమో అన్నట్టుగా గ్రాఫిక్ వర్క్ కూడా ఉన్న పరిస్థితి. సరే, ఈ టెక్నికల్ విషయాలను కాసేపు పక్కన పెడదాము. కథా కథనాల విషయానికి వస్తే చారిత్రక మూలాలను గుర్తు చేసే ఇలాంటి కథలో పాత్రలు ఎంత ప్రభావం చూపిస్తాయో ఆ పాత్రల మధ్య ఎమోషన్స్ కూడా అంతే కీలకం. అయితే ఈ సినిమాలో కట్టిపడేసే ఎమోషన్స్ కొన్ని ఉన్నాయి. తెరపై పవర్ స్టార్ కనిపిస్తున్నాడు, భారీ తారాగణం ఉంది, భారీ డైలాగులు పడుతూ ఉన్నాయి, యాక్షన్ ఎలిమెంట్లు ఉన్నా ఇద్దరి డైరెక్టర్లు హ్యాండిల్ చేసిన లోపం అయితే కనిపిస్తుంది. సినిమా స్టార్టింగ్లో దొరగారి కళ్ళలోకి కళ్ళు పెట్టి నేనొక్కడనే కాదు నా వాళ్ళంతా చూడాలి అని వీరమల్లు రొమ్ము విరుచుకొని నిలబడే సీన్ ఫ్యాన్స్కి అయితే గూప్స్ బంప్స్ తీసుకొస్తుంది. ఆ తరహాలో ఎంగేజింగ్ సీన్స్ అయితే చాలా ఉన్నాయి మూవీలో. పంచమి పాత్రలో heroine Nidhi Agarwal multi shades ఉన్న పాత్ర చేసింది. మొదట దేవదాసిగా కనిపించి ఇంటర్వెల్ ట్విస్ట్తో సర్ప్రైజ్ చేసేసింది అందరినీ. ఆమె మేకప్ అయితే కొంచెం మైనస్గా చెప్పొచ్చు. ఔరంగజేబ్ పాత్రలో బాబీ డియోల్ క్రూరత్వాన్ని చూపించాడు, అందరినీ డామినేట్ చేసి పారేశాడు. ఇక వీరమల్లు కథ మొదలయ్యేది సత్యరాజ్తోనే. యుద్ధ విద్యలు తెలిసిన పురోహితుడుగా ఇంపార్టెంట్ రోల్లో కనిపించారు సత్యరాజ్. సెకండ్ హాఫ్ కోసం బందీగా ఉన్న ఇతని పాత్రను దాచిపెట్టేశారు. వీరితో పాటు సునీల్, నాజర్, సుబ్బరాజు, సచిన్ ఖేడేకర్, అలాగే అనుపమ్ ఖేర్, నోరా ఫతేహి, నర్గిస్ ఫక్రీ, జిషు సేన్ గుప్తా, పూజిత పొన్నాడ, అనసూయ ఇలా చాలామంది నటీనటులు వాళ్ళ పాత్రలను అయితే బాగా చేశారని చెప్పొచ్చు. అలాగే ఎంఎం కీరవాణి మ్యూజిక్కి సంబంధించి తన సొంత సినిమాల కంటే రాజమౌళి సినిమాలకు కొట్టినంత బాగా బయట సినిమాలకు మ్యూజిక్ ఇవ్వరు అనే టాక్ అయితే ఉంది కీరవాణికి. అయితే వీరమల్లు సినిమాతో ఆ టాక్ని చెరిపేసుకోవాలనే ప్రయత్నం ఏమో కానీ తన సంగీతంతో నార్మల్ సీన్లను కూడా హై రేంజ్కి తీసుకొని వెళ్ళాడు కీరవాణి. ముఖ్యంగా క్లైమాక్స్ వార్ సీన్కి మొత్తం బాది పాడేశాడు. వీరమల్లుకి కీరవాణి మ్యూజిక్కే బ్యాక్ బోన్. సాంగ్స్ పర్వాలేదు, పాటల కంటే బుర్రా సాయి మాధవ్ మాటలు బాగా పేలాయి. అక్కడక్కడ డైలాగ్స్లో త్రివిక్రమ్ టచ్ అయితే బాగా కనపడింది. పవర్ స్టార్ కోసం చాలానే పవర్ఫుల్ డైలాగులు ఉన్నాయి, వినాలి, వీరమల్లు చెప్తే వినాలి అని అనిపించే డైలాగులు చాలానే ఉన్నాయి. పార్ట్ టూ కోసం కథని కొంచెం డ్రాక్ చేసినట్లుగా ఉన్న సినిమాటోగ్రఫీ, గ్రాఫిక్స్ జోడెద్దుల ప్రయాణం లాంటివి కాబట్టి ఒకటి ముందుకు వెళ్ళి ఒకటి వెనుకున్న రెండు వెనకబడ్డట్టే కాబట్టి ఎస్ జ్ఞాన్ శంకర్, మనోజ్ పరమహంస కెమెరా వరకు బాగున్నా కూడా గ్రాఫిక్స్ కొంచెం మైనస్ అని చెప్పొచ్చు. మొత్తం మీద ఫ్యాన్స్కు వీరమల్లు బాగా నచ్చుతుంది. అలాగే సనాతని అని పేరు తెచ్చుకున్న పవన్ కళ్యాణ్ దానికి తగ్గట్టే ఈ స్టోరీని మలుచుకున్నారు. సినిమాను సినిమాలానే చూడాలి కాబట్టి జస్ట్ ఎంజాయ్ చేసి రావడం ఉత్తమం. ఎందుకంటే ప్రతి డైరెక్టరు, ప్రొడ్యూసరు, యాక్టర్సు ఎఫర్ట్స్ పెట్టి మూవీని తీస్తారు. కానీ ఈ మధ్య రివ్యూ అని వాటిని దెబ్బతీస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సినిమా బాగుందా లేదా అనేది పక్కన పెడితే వల్గారిటీ లేకుండా ఫ్యామిలీ ఆడియన్స్ని ఎలా ఆకట్టుకోగలిగారు అనేదే మెయిన్ పాయింట్. ఇది బాగా గుర్తుంచుకోండి. కాబట్టి ఈ రివ్యూస్, రేటింగ్స్కి అయితే నేను దూరం, మీకు ఇప్పటికే క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. మొత్తం అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి మీరే డిసైడ్ చేసుకోండి. నమస్తే.